హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కటింగ్ అండి. ముందు వీడియోలో స్ట్రైట్ కటింగ్ చూపించాను, ఇప్పుడు క్రాస్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. చాలా మంది అడిగారండి క్రాస్ కటింగ్ చూపించండి అక్క అని, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. రెండు వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత డబుల్ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉండాలండి. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది క్లాత్ అనేది ఈక్వల్గా ఉందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చింది, అందుకనేసి నేనేం కట్ చేయట్లేదు. తర్వాత వచ్చేసి నేను డైరెక్ట్గా అయితే తీసుకుంటున్నాను బ్యాక్ పట్టీ కోసం అండి. మనం ఎంతైతే వెడల్పు తీసుకోవాలనుకుంటామో అంతమైనా తీసుకోవచ్చు, ఇలా ఫోల్డ్ చేసి అందాజుగా, లేదంటే ఇలా కొలత అయినా పెట్టేసుకోవచ్చు. అలా టేప్తో అయినా కూడా నేను డైరెక్ట్ ఇలాగే ఫోల్డ్ చేసేసి ఏమైనా కావాలనేసి నేనైతే డ్రా చేస్తున్నాను. కొంచెం ఫోల్డింగ్ ఖర్చులకి కలిపి రెండిటికి కలిపి దగ్గర దగ్గర 2 ఇంచుల వరకు నేనైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి మనము ఇలా బ్లౌజ్ని పట్ చేసుకునేసి బ్లౌజ్ పొడవు, చెస్ట్ లూజు, నడుము లూజు, షోల్డర్ లూజు ఇలా టేప్ పెట్టి చూసుకోవచ్చండి. లేదా డైరెక్ట్ బ్లౌజ్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను డైరెక్ట్ బ్లౌజే పెట్టేస్తున్నాను. టేప్తో చూసుకోవాలనుకునే వాళ్ళు అలా చూసుకోండి, బ్లౌజ్ పెట్టి చూసుకోవాలనుకునే వాళ్ళు బ్లౌజ్ ఆది బ్లౌజ్ కొలత పెట్టి ఇలా చూసేసుకోవచ్చు. ఇలా మొత్తం నీట్గా లాగేసుకుంటూ నీట్గా అయితే పెట్టేసుకోవాలి, లూజ్ లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్ మార్కింగ్స్ అయితే ఫస్ట్ వేస్తున్నాను మీకు తెలియడం కోసము ఫస్ట్. తర్వాత ఇక్కడ వీపు పట్టింది కదా, వీపు దగ్గర మెడ ఎంతవరకు ఉందో అంతవరకు ఎగ్జాక్ట్గా పెడుతున్నాను. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము దగ్గర ఒక చిన్న మార్కింగ్ పెట్టి మనం టక్స్ ఉన్నాయి కదా బ్యాక్ టక్స్, ఆ బ్యాక్ టక్స్ కోసం ఒక 1 ఇంచు మైన ఒక వేలు పెట్టేసుకోండి అందాజుగా. అలాగా టేప్ కావాలంటే టేపు ఖర్చులకి 2 ఇంచులు అలాగా అందాజుగా అయినా వేసేసుకోవచ్చు. మనకి ఎంతైతే ఖర్చులు కావాలనుకుంటామో క్లాత్ అంత. తర్వాత బ్లౌజ్ నీట్గా సర్దుకుంటూ నెక్ అండి, నెక్ పర్ఫెక్ట్గా ఉండాలి. నెక్ ఎగ్జాక్ట్ మార్కింగే వేస్తున్నాను నెక్ దగ్గర కూడా. తర్వాత షోల్డరు హ్యాండ్ జాయింట్ ఉంది కదా అక్కడ కుట్టు దగ్గర ఒకటి. తర్వాత కింద నడుము దగ్గర నుంచి పైన చంక వరకు పొడవు అండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ అయింది కదా అక్కడ చెస్ట్ లూజ్ వస్తుందండి. నేను ఎగ్జాక్ట్ మార్కింగే పెడుతున్నాను. నిలువుగా ఒక లైన్ కూడా వేసేసుకోవాలి, అదే చెస్ట్ లూజ్ అండి. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎగ్జాక్ట్ మార్కింగ్స్ ఉన్నాయి కదా, వాటిని మనం కొంచెం కొంచెం ఖర్చులకి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. నెక్ వచ్చేసి ముందర వైపుకండి, కొంచెం ఒక పావించు ముందరికండి. షోల్డర్ వచ్చేసి బయట వైపుకండి, కొంచెం పావించు. తర్వాత వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ చెప్పాను కదా, చెస్ట్ లూజ్ కాడ కొంచెం హ్యాండ్ జాయింట్ ఉంది కదా, కొంచెం పై వైపుకి అలాగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇక ఇవన్నీ ఇప్పుడు కలిపేసుకోవాలి. నెక్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద ఆర్మ్ డౌన్ అండి. ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి అడ్డము నిలువుగా. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం బ్లౌజ్ పొడవు అండి. మనం పొడవు వేసేసుకున్నాం కదా, పొడవు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకొనేసి ఇక్కడ కూడా అంతేనండి, ఒక పావించు ఖర్చులకి పెట్టేసుకోవాలి లైను. కొంచెం ఎగస్ట్రాగా తీసేసుకోవాలి, కిందికి పైకి ఫోల్డింగ్లో ఖర్చులకు పోతుంది కదా, సో మనం అనేసి హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడైతే ఇంకా బ్లౌజ్ తీసుకొనేసి మనము పొడవు కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. పొడవు మెయిన్ థింగ్ అండి, అందుకనేసి చూసుకోండి కరెక్ట్గా సరిపోయింది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి కిందికి మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చులకి ఎంత పెట్టుకున్నామో పైన కూడా అంతేనండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అండి, ఒక 1.5 ఇంచ్ వరకు అయితే పెట్టేసుకోవచ్చు టేపుతో అయితే. టేప్ లేకుండా అయితే కనుక వేలుతో నేను ఇంతకుముందు వీడియోలలో అంతా చూపించాను కదా, వీడియో చూడకపోతే చూసేయండి. అలా 1.5 ఇంచుల వరకు పెట్టేసుకొనేసి ఇలా రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. స్కేల్ ఉంటే కరువు స్కేల్తో అయినా ఇచ్చేసుకోవచ్చు మీరు, నా దగ్గర ఉంది కానీ నేను ఇలాగే వేసేసాను. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చులకు వదిలేసాం కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చెక్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి చంక లూజుకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా పెట్టామా లేదా అనేది ఆమ్ రౌండ్. తర్వాత వచ్చేసి నెక్ అండి, పైన 2 ఇంచులు ఉంది కదా, కింద కూడా 2 ఇంచులే పెట్టుకోవాలని ఏం లేదండి, కొంచెం ఎగస్ట్రాగా పెట్టుకుంటే బ్రాడ్గా బాగుంటుంది. మీ ఇష్టం అండి, 2 ఇంచులు కావాలంటే 2 ఇంచులే పెట్టేసుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే కొంచెం ఎగస్ట్రాగా అయితే పెట్టేశాను. పెట్టేసి ఇలా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అలాగే నెక్ ఇదే నెక్ కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదా రౌండ్ ఇచ్చేసుకోవాలంటే రౌండ్ ఇచ్చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే రౌండే ఇచ్చేస్తున్నాను కొంచెం అలాగా, అంతేనండి. ఇప్పుడు ఎలా ఉందో అలాగా నీట్గా మొత్తం కట్ చేసేసుకోవాలి. నెక్ మాత్రం కట్ చేయకూడదండి, మిగతా భాగాన్ని అంతా కట్ చేసే చూడండి, నెక్ మాత్రం కట్ చేయలేదు, అది ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత కట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కింద ఇక్కడ మనము లైన్ తీసుకున్నాం కదా బ్యాక్ బెల్ట్ కోసము, అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి గుర్తుండడం కోసం, అంతవరకు ఫోల్డ్ చేయాలి అన్నట్టు. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ అండి, చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఇలాగే టక్స్ పెట్టుకోవాలి, గుర్తుంటుందండి మనము కుట్లు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్స్ అండి, మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని నీట్గా ఉందా లేదా అనేది కూడా ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. నాకు పర్ఫెక్ట్గా లేదు, అందుకనేసి నేను కరెక్ట్గా వచ్చే వరకు ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను ఈక్వల్గా ఉండేటట్టు క్లాత్ మొత్తము. కొత్త వారైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే ఏది అర్థం అవ్వదు, అందుకోసం చెప్తున్నాను. అలాగే చేసిన తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇక్కడ నార్మల్ బ్లౌజ్ కదండి, లైనింగ్ బ్లౌజ్ కాదు కదా. మనము చేతి కుట్ల కోసం హెమ్మింగ్ పట్టి కోసం 1 ఇంచు తీసుకోవాలి. మీ ఇష్టం, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం క్లాత్ ఎక్కువగానే తీసుకోవచ్చు. నేనైతే 1 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. ఆ 1 ఇంచ్ దగ్గరికి ఇలా డాట్స్ పెట్టుకునేసి కలిపేసుకోవాలి. లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసిన తర్వాత ఇంకా హ్యాండ్ పొడవు అయితే తీసుకోవాలి ఇక్కడ నుంచి. దానికన్నా ముందు ఇప్పుడు బ్యాక్ సైడ్ తీసుకోవాలి. బ్యాక్ సైడ్ ఉన్న హ్యాండ్ని అయితే తీసుకోవాలి. మనం ఫ్రంట్ సైడ్ పైకి ఉండేటట్టు అయితే తీసుకోకూడదు. ఈ హ్యాండ్ తీసుకుంటే కొలతలు అనేటివి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, నీట్గా లాగుతూ పట్టుకోండి హ్యాండ్ అనేది, లూజ్ లూజ్ వదలద్దు. ఇలా ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, షోల్డర్కి హ్యాండ్కి మధ్యలో కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం కొంచెం ఖర్చులకండి, ఖర్చులకి ఒక పావించు కుడతాం కదా, ఆ పావించు కానీ లేకపోతే హాఫ్ ఇంచు కానీ అలాగైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత కొంచెం లాగి పట్టుకుంటే లూజ్ కూడా వచ్చేస్తుంది, హ్యాండ్ లూజు. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకి కొంచెం పై వైపుకి ఒక పావించు పై వైపుకి ఇలా పెట్టేసుకోవాలి. అంతేనండి. ఒక నిలువు గీత కూడా గీసేసుకుంటే లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంతేనండి. ఇక్కడ స్కేల్ తీసుకొని ఈ లైన్ని ఆ లైన్ని మొత్తము కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనం చేతి కుట్ల కోసం పెట్టాం కదా, అక్కడ స్ట్రైట్గా గీసేయండి, క్రాస్గా వద్దండి, స్ట్రైట్గా గీసేయాలి. తర్వాత ఖర్చు కోసం మనం ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో అంతవరకు కింద నుంచి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి పైకి ఇలాగా లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ వరకు స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకోవాలి. అక్కడ నుంచి కొంచెం కరువు, హ్యాండ్ కరువు తిప్పేస్తే సరిపోతుంది. హ్యాండ్ అయితే వచ్చేసిందండి కరెక్ట్గా. అంతే అండి, హ్యాండ్ అయితే ఈజీ అండి. మనం మార్కింగ్ చేయడం కానీ లేదా కుట్టడం కానీ హ్యాండ్ అయితే చాలా ఈజీ అండి. కొత్త వారైతే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, ఈజీగా అర్థమవుతుంది. అంతేనండి, మొత్తం ఇలాగే కట్ చేసేసుకోవాలి మనం మార్కింగ్ వేసిన దాని ప్రకారం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ప్లీజ్ అండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతేనండి. ఇక్కడ హెమ్మింగ్ కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి ఇంతవరకు అనేసి మనకు గుర్తుంటుందండి. తర్వాత వచ్చేసి అక్కడ చెస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా, అలాగే హ్యాండ్ లూజ్ కరెక్ట్ మెజర్మెంట్ ఉంది కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి గుర్తుండడం కోసం. ఇప్పుడు ఆర్మ్ రౌండ్కి హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మామూలుగా అయితే కట్ చేసుకోకముందే హ్యాండ్ చెక్ చేసుకోవాలండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, నాకు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఖర్చులకు వదిలేసాం కదా, అక్కడ నుంచి పెట్టి చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది. చెస్ట్ లూజ్ దగ్గరికి కరెక్ట్గా చెస్ట్ లూజ్ దగ్గరికి మనకు హ్యాండ్ లూజ్ అయితే వచ్చేసేయాలి. అంతేనండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ మన వైపు ఉండాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం హెమ్మింగ్ కోసం, అదే బ్యాక్ బెల్ట్ కోసం తీసుకున్నాం కదా, దాన్ని అవసరం లేదండి, వదిలిపెట్టేయాలి. ఆ క్లాత్ కాకుండా మిగతాది ఒక 2 ఇంచులమైన అయితే ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని అయితే మనము ఒక 2 ఇంచులమైన ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్రాస్గా పెట్టేసుకోవాలి. ఒకవేళ స్ట్రైట్ కట్ అనుకోండి, స్ట్రైట్గా పెట్టేసుకోవాలి, ఈక్వల్గా ఉండాలి. అలాగా మన దగ్గరికి ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు మనం క్రాస్ కట్ కాబట్టి క్రాస్ కట్ ఇలా పెట్టేసుకున్నాము. ఆ నెక్ సైడ్ క్లాత్ లేకపోయినా పర్వాలేదు, మనం కట్ చేసేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం అండి. ఇలా క్రాస్ కటింగ్ కోసం ఇలా క్రాస్గా పెట్టేసుకునేసి చుట్టూ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలాగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. మనము మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర, ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర నీట్గా అయితే మెజర్మెంట్ అయితే చేసుకుంటూ నీట్గా ఎలా ఉందో అలాగైతే డ్రా చేసేయాలి. నిదానంగానే డ్రా చేసేయండి, క్రాస్లు ఏం లేకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత మనము ఇక్కడ లూజ్ తీసుకున్నాం కదా, చెస్ట్ లూజు, అక్కడికి కొంచెం గుర్తుండడం కోసం పైకి అలా పెట్టేసుకోవాలి. కింది వైపు కూడా లూజు. తర్వాత పైన నెక్ అండి, నెక్ దగ్గర కూడా ఇలాగే షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఇలా గుర్తు పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకా బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసి నెక్ దగ్గర నుంచి కిందికి లైను స్ట్రైట్ లైన్ అయితే ఒక డ్రా చేసుకుందాము ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర కొంచెం స్ట్రైట్ లైన్ అండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది కదా, ఇక్కడ ఆ డాట్ని ఆ డాట్ని రెండింటిని ఇలా కలిపేసుకుంటూ ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇక్కడ లోతు తీయాలి కదా ఫ్రంట్ పార్ట్. సో మనం ఒక పావించు అండి, మనం స్ట్రైట్ లైన్ గీసాం కదా, ఆ స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి ఇలాగ లోపలికి లోతు మళ్ళీ చెస్ట్ లూజ్ దగ్గరికి కలిసిపోవాలండి, అంతకు మించి ఏం పోకూడదు లోతు, అంతేనండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్ తీసుకుందాము. నెక్ వచ్చేసి ఉక్సు పట్టి వైపే తీసుకోవాలండి, ఈ కాజా పట్టి వైపు తీసుకుంటే రాంగ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పైన మనం ఖర్చుల కోసం అక్కడ ఎంత తీసుకున్నామో అంతవరకే ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, గుర్తుండడం కోసం వేస్తున్నాను, కొత్త వారికి అయితే ఈజీగా అర్థమవుతుంది అనేసి. అక్కడ నుంచి పెట్టేసుకోవాలి. చూడండి నీట్గా మనం లూజ్ లూజ్గానే లాగాలి, గట్టి గట్టిగా లాగకూడదు. ఆ ఉక్సు పట్టి అనేది మనం మార్కింగ్ వేసుకునే లైన్ పైకి అయితే వచ్చేయాలి. నెక్ ఇలా ఉంది కదా, ఎలా ఉందో అలాగైనా డ్రా చేసుకోవచ్చు, లేదా తర్వాత అయినా మనం నీట్గా డ్రా చేసేసుకోవచ్చు, అంతేనండి. అక్కడ నుంచి ఇప్పుడు నాలుగో ఉక్సు దగ్గరికి, అంటే ఇక్కడ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి తర్వాత ఇక్కడ షేర్ బెల్ట్ వేసాం కదా, ఆ కుట్టు కోసము రెండు కుట్ల కోసము ఒక పావించు పావించు మొత్తం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక వేలుమైన పెట్టేసుకొనేసి ఖర్చు అయితే తీసేసుకున్నాను.
ఎందుకంటే ఆ కుట్టుకి ఈ కుట్టుకి రెండు కుట్లకు కావాలి కాబట్టి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ ఎంత వెడల్పు ఉందో చూసుకొనేసి ఊరికే ఒక అందాజుగా ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. తర్వాత పైన ఖర్చుల కోసం వదిలేసాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం పెట్టేసుకొని ఖర్చులతో సహా అండి, ఖర్చులతో సహా పెట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి, ఖర్చులతో సహా పెట్టేసుకోవాలి. తర్వాత చివర్లో కూడా అంతే, హ్యాండ్ దగ్గర జాయింట్ చేస్తాం కదా, ఆ ఖర్చు కోసం కొంచెం వదిలేసుకొనేసి ఇక్కడైతే వేసేసుకోవాలి. మనము షేర్ పట్టి ఉంది కదా, ఆ షేర్ పట్టి కుట్టు దగ్గరికి ఒకటి కొంచెం ఇటు సైడ్కే వేసేసుకోవాలి. అంతేనండి. ఈ మూడు డాట్లని కలిపేసుకోవాలి. ఈ మూడు డాట్లని నీట్గా కలిపేసుకోవాలండి. కరెక్ట్గా కలిపేసుకున్న తర్వాత ఎలా ఉందో అలాగే మొత్తము కట్ చేసేసుకోవాలి. దానికన్నా ముందు మనం ఇంకా నెక్ మార్కింగ్ వేయలేదు కదా, నెక్ దగ్గర కూడా స్ట్రైట్ లైన్ ఇలా వేసేసుకొనేసి మనమైతే రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకోవచ్చు. అంతేనండి. కుట్టిన తర్వాత ఆ నెక్ ఎలా ఉందో ఆది బ్లౌజ్ది ఇది కూడా సేమ్ టు సేమ్ అలాగే వస్తుంది. అంతేనండి. ఎలా ఉందో అలాగా నీట్గా కట్ చేసేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు లైక్ ఇచ్చారంటే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. మరింతమంది బిగినర్స్ అయితే వీడియో చూసి నేర్చుకుంటారు కదా, అందుకోసం మీరు మాకు చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. అందుకోసం చెప్తున్నానండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, చూసి వెళ్ళిపోకుండా. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు మనము. నెక్ కట్ చేయకపోవడం వల్ల మనం నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవచ్చు. అదే నెక్ కట్ చేసామంటే క్రాస్లు అయితే వచ్చేస్తాయి, అందుకోసం చెప్తున్నాను. ఇంకా అంతేనండి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ కూడా టక్స్ ఇచ్చుకోవాలి గుర్తుండడం కోసం. అంతేనండి. Back part, front part, hands అయితే రెడీ అయిపోయాయి. మిగిలింది మనకి షేర్ పట్టీలండి. షేర్ పట్టీ కోసం మనము ఆది బ్లౌజ్ తీసేసుకొనేసి ఫస్ట్ ఆది బ్లౌజు షేర్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర 3 ఇంచుల దగ్గరికి ఉందండి, 3 ఇంచులు కూడా లేదు. మనం ఇది మొత్తం క్లాత్ పొడవు ఎంత ఉంది, 7.5 ఇంచులు ఉంది. మనకు ఒకవేళ ఒక హాఫ్ ఇంచు ఖర్చులతో సహా తీసుకున్నామంటే 3.5 3.5 మొత్తం 7 ఇంచులు అయితే సరిపోతుంది. మన క్లాత్ 7.5 ఉంది కాబట్టి మనం నీట్గా ఒకవేళ ఎగుడు దిగుడున్నా మొత్తం అయితే సరిపోతుంది. 4 లేయర్స్ వస్తాయండి, ఒక సైడ్ 2, ఒక సైడ్ 2. మనం వేసుకున్న లెక్క ప్రకారం కూడా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఒక సైడ్ 2 పట్టీలు, ఒక సైడ్ 2 పట్టీలు అయితే వస్తాయి, 2 లేయర్స్ అండి.
ఇలాగా మనం 3.5 దగ్గరికి 3.5 దగ్గరికి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి, అటు సైడ్ ఇటు సైడు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే పోతుందనేసి కొంచెం మార్కింగ్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఖర్చులతో సహా చూసుకోవాలి ఎగ్జాక్ట్ మార్కింగ్. తర్వాత కొంచెం ఎగస్ట్రా తీసుకోవచ్చు మనం, తర్వాత కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎగస్ట్రానే తీసుకోవాలి. ఆ ఎగస్ట్రా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ ఎగస్ట్రా మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్ లైన్ అయితే ఒక డ్రా చేసుకోవాలి. తర్వాత పైన 3.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఆ 3.5 ఇంచుల దగ్గరకు కూడా డ్రా చేసుకునేసి ఆ బాక్స్ టైప్ ఉంది కదా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి. అంతేనండి. షేర్ పట్టీలు అయితే ఒక 2 లేయర్స్ అయితే రెడీ అయిపోయినాయి. రెండు సైడ్కి రెండు రెండు లేయర్స్, 4 లేయర్స్ అయితే రెడీ అయిపోయినాయి ప్రస్తుతానికి. తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లో వచ్చేసి మిగిలిన క్లాత్లో వచ్చేసి మనకి ఇంకొక 2 పట్టీలు అయితే వస్తాయేమో చూడాలి. ఎందుకంటే ఒక సైడ్ 3 లేయర్స్, ఇంకో సైడు 3 లేయర్స్ వేయాలి కదా మనము. అలా వేస్తేనే స్టిఫ్గా ఉంటుందండి. రెండు రెండు లేయర్స్ అయితే స్టిఫ్గా ఉండదు బ్లౌజు. కావాలంటే 4 లేయర్స్ కూడా వేయచ్చు, ఇంకా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ రెండు రెండు వచ్చాయి కదా, ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్లో ఉంది, ఇక్కడ సరిపోతాయి లేదో చెక్ చేస్తున్నాను. సరిపోయిందండి, నాకు సరిపోయింది కాబట్టి ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 2 లేయర్స్ వస్తాయి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, ఆడికి 3 3 లేయర్స్ అవుతాయి. నాకైతే షేర్ పట్టీల కోసం అయితే క్లాత్ అయితే రెడీ అయిపోయింది. వేరే క్లాత్ వేస్ట్ క్లాత్ వేయకుండా ఈ క్లాతే అడ్జస్ట్ అయిపోయింది. సన్నగా ఉండడం వల్ల కస్టమర్ వచ్చేసి ఈ క్లాత్ అయితే సరిపోయింది. అదే లావుగా ఉన్న వాళ్ళకైతే వేస్ట్ క్లాత్ ఖచ్చితంగా మధ్యలో వేయాల్సింది వస్తుంది. నాకు ఈ క్లాతే సరిపోయింది 3 3 లేయర్స్తో. అంతేనండి, షేర్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మనం నెక్ కట్ చేసాం కదా, అది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం పక్కన పెట్టేసుకోవాలి క్లాత్. ప్రతి పీస్ వచ్చేసి యూజ్ అవుతుందండి, ఏది వేస్ట్ చేయకూడదు. తర్వాత వచ్చేసి ఇక్కడ 1 1 ఇంచు తీసేసుకోవాలి. క్రాస్ పట్టి అంటే హెమ్మింగ్ పట్టి కానీ గోటు కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు కస్టమర్ చెప్పేదాన్ని బట్టి. నేనైతే గోటు అయితే వేసేస్తున్నాను. హెమ్మింగ్ పట్టి కోసం కూడా అంతేనండి, సేమ్ టు సేమ్. ఇలాగే క్రాస్ పట్టీలు అయితే 1 1 ఇంచుతో వెడల్పుతో మనం తీసుకోవాలి. అలాగే ఇక్కడ పీస్ ఉంది కదా, దీన్ని క్రాస్గా లైన్ అయితే ఒకటి వేసేసుకోవాలి నీట్గా వచ్చేటట్టు. వేసేసుకొనేసి ఈ పక్కన ఉన్న క్లాత్ని పక్కన పెట్టేసుకొనేసి ఇక్కడ కూడా 2 అయితే వచ్చేస్తాయండి క్రాస్ పట్టీలు. ఇంకా నెక్ మొత్తానికి ఈ పట్టీలు అయితే సరిపోతాయని అనుకుంటున్నా, సరిపోతాయి. మనం ఒక 5 6 తీసుకున్నాం కదా, అవి కూడా డబల్ డబల్గా ఉన్నాయి, క్లాత్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు హెమ్మింగ్ పట్టీలు కూడా అయిపోయినాయి, షేర్ బెల్ట్ అయిపోయినాయి, కాజా పట్టి ఉక్సు పట్టి కూడా అయిపోయింది. అలాగే మనము ఇంకా ముందు తీసుకున్న ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కూడా రెడీ అయిపోయినాయండి. ఇంతటితో కటింగ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.